మనందరికీ తెలుసు ఎలా అమెరికా అక్రమంగా వెనిజులాకి చెందిన ప్రెసిడెంట్ని కిడ్నాప్ చేసి మరి అమెరికాకి తీసుకెళ్లారు. ఇప్పుడు అమెరికా కన్ను గ్రీన్లాండ్ పై ఉంది. ఒకసారి వెనిజులా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్ నాకు గ్రీన్లాండ్ కావాలి అంటున్నాడు. మరియు దానికి ముఖ్యమైన కారణము నేషనల్ సెక్యూరిటీ అనే ఒక పదం వాడుతున్నాడు. ఏంటంటే నాకు అమెరికాని సెక్యూర్ చేయడానికి గ్రీన్లాండ్ ఐలాండ్ ఖచ్చితంగా కావాలి అని చెప్తున్నాడు. సో అసలు దీని వెనక కారణమేంటి? గ్రీన్లాండ్ ఎవరికి చెందింది? అమెరికా యొక్క ప్రెసెన్స్ గ్రీన్లాండ్లో ఏదో ఒక రూపంలో ఉందా? మరెన్నో విషయాలు ఈ ఆర్టికల్కి సంబంధించి నేను చాలా క్లియర్గా మాట్లాడుతాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ క్వశ్చన్, అమెరికాకి ఎందుకు ఈ గ్రీన్లాండ్ కావాలి? దీనికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి, జాగ్రత్తగా వినండి చెప్తాను. First of all, President Trump చెప్పినట్టుగా నేషనల్ సెక్యూరిటీ అనే ఒక రీజన్ ఇస్తున్నాడు. ఈ రీజన్ కూడా ఒక విధంగా చూసుకుంటే వాలిడ్ రీజనే, కానీ ఖచ్చితంగా దీన్ని ఒక వంకలాగా వాడుకుంటున్నాడు. కానీ ఇది ముఖ్యమైన రీజన్ అయితే ఖచ్చితంగా కాదు. రెండవది, ఫియర్ ఆఫ్ రష్యాస్ ప్రెసెన్స్ అన్నమాట. రష్యా యొక్క ప్రెసెన్స్ ఆర్క్టిక్ రీజన్లో బాగా పెరిగిపోయింది అండ్ దీనివల్ల అమెరికా ఫీల్స్ థ్రెటన్డ్ అన్నమాట. అమెరికాకి రష్యా ఇంత దగ్గరలో ఉండడం చాలా భయంగా ఉంది. మూడవది, కంట్రోల్ ఓవర్ చైనా. అంటే చైనాని కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా అమెరికా దగ్గర గ్రీన్లాండ్ ఉండి తీరాల్సింది. అది ఎందుకో డీటెయిల్డ్గా లింక్లో మాట్లాడుతాను, వినండి. నాలుగోది, ముఖ్యంగా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్. మనము వీటిని ఒకవేళ ప్రయారిటైజ్ చేసుకుంటే ఎందువలన అమెరికా గ్రీన్లాండ్ని ఆక్యుపై చేయాలి అనుకుంటుందో ఒకవేళ మనం ప్రయారిటైజ్ చేయాలి అంటే, ఒకటి ఫస్ట్ రీజన్ ఇది, రెండవ రీజన్ ఇది, మూడవ రీజన్ ఇది, మేబీ ఇది నాలుగవ రీజన్ అయి ఉండొచ్చు. కానీ అతి ముఖ్యమైన రెండు రీజన్స్, ఒకటి కంట్రోల్ ఓవర్ చైనా, రెండవది rare earth elements. First rare earth elements గురించి మాట్లాడుదాం. మనము రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ చూసుకుంటే గనుక వరల్డ్లో మనం రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ డిస్ట్రిబ్యూషన్ చూసుకుంటే చైనా దగ్గర ఒక అంచనా ప్రకారము కొందరు 40% వరకు అంటారు, కొన్ని రిపోర్ట్స్ 60% వరకు కూడా అంటాయి. అంటే వరల్డ్ మొత్తంలో చైనా ఒక్క కంట్రీ దగ్గర 40% to 60% of the global rare earth reserves ఉన్నాయని చెప్పి ఒక అనుమానం ఉంది. ఇది 60% అంటే ఒక విధంగా చూడాలంటే చైనా మొత్తం వరల్డ్ని ఇన్ ఫ్యూచర్ కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ మనకి చాలా విషయాల్లో అవసరం ఉంటుంది. మన ఈవేస్ చూసుకోండి, స్మార్ట్ ఫోన్ మొబైల్స్ చూసుకోండి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ చూసుకోండి, కంప్యూటర్స్ చూసుకోండి, ఏ ఒక్క మోడర్న్ గ్యాజెటరీలో కూడా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని వాడతారు.
అమెరికా యొక్క భయం ఏంటంటే, ఆల్రెడీ చైనా దగ్గర 40 to 60% of the rare earth elements ఉన్నాయి. అండ్ ఇన్ ఫ్యూచర్ ఒకవేళ చైనా తైవాన్ని టేకోవర్ చేస్తే ఇంకా పరిస్థితి దిగజారిపోతుంది. అమెరికా చైనాని ఏ విధంగా కూడా కంట్రోల్ చేయలేదు. అందువలన చైనాని కంట్రోల్ చేయాలి అంటే వరల్డ్లో ఉన్న రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ మీద అమెరికన్ కంట్రోల్ ఉండాలి. అండ్ ఒక అంచనా ప్రకారం గ్రీన్లాండ్ ఒక్క క్షేత్రంలోనే వరల్డ్కి చెందిన 18% దాకా రిజర్వ్స్ ఉన్నాయని చెప్పి ఒక అనుమానం ఉంది. అందుకే అమెరికాకి గ్రీన్లాండ్ కావాలి. మిగతాదంతా వంక, నేషనల్ సెక్యూరిటీ అవన్నీ సెకండరీ రీజన్ లేదా థర్డ్ రీజన్స్ అవ్వచ్చు, కానీ అన్నిటికంటే ముఖ్యమైన రీజన్స్ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్. ఇది ఎలా అవుతుందో చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి రిజర్వ్స్, రెండోది ప్రాసెసింగ్. రిజర్వ్స్ అంటే ఇప్పుడు చైనా దగ్గర 40% to 60% of the global reserves ఉన్నాయి. కాకపోతే ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని ప్రాసెసింగ్ చేయాలి. ప్రాసెసింగ్ చేయకుండా దీన్ని వాడుకోవడానికి అంత వీలుగా ఉండదు. సో ప్రాసెసింగ్కి వచ్చేస్తే 90% of the processing plants in the world are in China. అంటే వేరే దేశాల దగ్గర, ఇక్కడ చూసుకోండి, వియత్నాం దగ్గరగాని, బ్రెజిల్ దగ్గరగాని, రష్యా దగ్గరగాని, ఇండియా దగ్గరగాని రేరర్ ఎలిమెంట్స్ ఉన్నా సరే వాటికి సంబంధించి ప్రాసెసింగ్ ఫెసిలిటీస్ వేరే దేశాల్లో లేవు. చైనా ఒక్క దేశం దగ్గరే 90% ఆఫ్ the processing ఉంది. అండ్ ఇప్పుడు తైవాన్ని తీసేసుకుంటే ఈ కెపాసిటీ ఇంకా పెరిగాపోతుంది. సో ఒక విధంగా చూడాలి అంటే రేరెర్త్ ఎలిమెంట్స్ ఎక్కడున్నా సరే అవి చైనాకి వెళ్లాల్సిందే ప్రాసెసింగ్ కోసం. సో చైనా ఒక మొనోపోలీ లాంటి సిచ్యువేషన్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది. అందుకే మీరు చూసి ఉంటారు, రీసెంట్గా చైనా మీద యుఎస్ఏ ఒక నింద వేసింది. ఏమని అంటే చైనాలో ఫెంటానిల్ అనే ఒక మత్తు పదార్థం వీళ్లు తయారు చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని. అదే కాదు, చైనా రష్యా నుంచి చాలా ఎక్కువగా ఆయిల్స్ ఇంపోర్ట్ చేస్తుంది అని. ఇంకో విషయం ఏంటంటే చైనా చాలా ఎక్కువ క్వాంటిటీస్లో గోల్డ్ అండ్ సిల్వర్ని వీళ్లు రిజర్వ్స్లో మార్చుకుంటున్నారు. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, డాలర్కి విరుద్ధంగా ఏదో ఒక కరెన్సీ తీసుకురావడానికి చైనా ప్రయత్నిస్తుంది. ఈ భయాలు ఉండడం వలనే చైనాని అమెరికా కంట్రోల్ చేయలేకపోతుంది. సో చైనాని కంట్రోల్ చేయాలి అంటే వరల్డ్లో ఉన్న రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే వీటి మీద, because మీకు గుర్తుండొచ్చు, ఇండియా మీద 50% టారిఫ్ విధించినప్పుడు చైనా మీద మేము 150% విధిస్తాము, 200% విధిస్తాము అని చెప్పి ట్రంప్ ప్రభుత్వం మాట్లాడింది. కానీ ఫైనల్లీ అలాంటిది ఏమీ జరగలేదు. ఎందుకంటే చైనా చాలా స్పష్టంగా అమెరికాకి చెప్పేసింది, నా మీద టారిఫ్ పెడితే మాత్రం నేను రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని చైనా నుంచి యుఎస్ఏకి వెళ్లడానికి అనుమతించను అని.
సో అందుకే 21 సెంచరీలో వెపన్స్ కాదు, ఇట్లా ఎకనామిక్ వెపన్ని వాడి వీళ్లు దేశాల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే అమెరికాకి ఈ గ్రీన్లాండ్ అవసరముంది, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయాలి. మనందరికీ తెలుసు కంట్రోల్ ఓవర్ చైనా. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో చైనా అమెరికాకి ఒక కాంపిటీటర్ లాగా ముందుకు వస్తుంది. కాంపిటీటర్ దేనికి? సూపర్ పవర్ స్టేటస్కి అన్నమాట. సో ఈ సూపర్ పవర్ స్టేటస్లో చైనా అమెరికాకి చాలా దగ్గర వచ్చేసింది. ఇన్ఫ్యాక్ట్ కొందరు ఏమంటారంటే చైనా అమెరికాని దాటేసింది అని కూడా అంటారు. అంటే నేషనల్ పవర్ డైనమిక్స్లో ఇది మిలిటరీ స్ట్రెంగ్త్ అయినా అవ్వచ్చు, ఇది పొలిటికల్ స్ట్రెంగ్త్ అయినా అవ్వచ్చు, లేదా ఇది డిప్లొమాటిక్ స్ట్రెంగ్త్ అయినా అవ్వచ్చు. ఈ అన్ని డైమెన్షన్స్లో చైనా ఎన్నో విధాలుగా అమెరికాని దాటేసింది అని కూడా పలువురు చెప్తున్నారు అన్నమాట. సో ఇది అమెరికాకి చాలా పెద్ద నైట్ మేర్. చైనాని కంట్రోల్ చెయ్యాలి. సో చైనాని కంట్రోల్ చెయ్యాలి అంటే గ్రీన్లాండ్ నా దగ్గరికి రావాల్సింది అన్నది ట్రంప్ అభిప్రాయం. మూడోది కంట్రోలింగ్ ఆఫ్ రష్యా. రష్యాని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కంట్రోలింగ్ ఆఫ్ రష్యా ఎందుకంటే నేను చెప్పా కదా ఇంతకుముందు, రష్యా ఆర్క్టిక్లో తన ప్రెసెన్స్ని చాలా బాగా ఎస్టాబ్లిష్ చేసేసింది. ఈ ఆర్క్టిక్ రీజన్ ఏంటి అంటే, మనం నార్దర్న్ హెమిస్పియర్లో చూసుకుంటే ఈ నార్దర్న్ పార్ట్ అంతా ఆర్క్టిక్ హెమిస్పియర్ అన్నమాట. ఈ ఆర్క్టిక్ హెమిస్ఫియర్లో రష్యా ప్రెసెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ ప్రెసెన్స్ వల్ల Russia Europe to Asia and Asia and Eurasia to western హెమిస్పియర్ని చాలా ఈజీగా కనెక్ట్ అవ్వగలదు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రష్యాకి గ్లోబల్గా ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. రష్యాకి ప్రాబ్లం ఏంటంటే, రష్యా బౌండరీస్ మనం చూసుకుంటే వాళ్ళకి యాక్సెస్ టు వార్మ్ వాటర్స్ లేదు. యాక్సెస్ టు వార్మ్ వాటర్స్ అంటే ఏంటి? మనం సముద్రాల్లో చూసాం కదా, పెద్ద పెద్ద పడవలు సామాన్లు తీసుకొని వెళ్తాయి. కానీ రష్యా మ్యాప్ చుట్టూరున చూసుకుంటే అంతా ఐస్ ఉందన్నమాట. సో ఇప్పుడు గ్లోబల్ టెంపరేచర్స్ పెరుగుతున్నాయి. అండ్ ఈ గ్లోబల్ టెంపరేచర్స్ పెరగడం వల్ల ఏమవుతుందంటే, ఈ ఆర్క్టిక్లో ఉన్న ఐస్ అంతా మెల్ట్ అయిపోతుంది. దీనివల్ల రష్యా ఆర్క్టిక్ని యాజ్ ఏ ట్రేడ్ రూట్ లాగా వాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. సో ఇది జరిగితే మాత్రం ఖచ్చితంగా రష్యా సదరన్ అమెరికా నుంచి, యూరప్ నుంచి, ఆఫ్రికా నుంచి అన్ని దేశాలకి తన సామాన్లు ఈజీగా సప్లై చేయగలదు. అది జరిగింది అంటే ఖచ్చితంగా అమెరికా యొక్క హోల్డ్ తగ్గపోతుంది. అందుకే ఆ రష్యాస్ ఏదైతే ఆర్క్టిక్లో ప్రెసెన్స్ పెరుగుతుందో దాన్ని తగ్గించాలి అంటే అమెరికా పూర్తిగా గ్రీన్లాండ్ మీదకి రావాలి. పూర్తిగా అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే, ఆల్రెడీ అమెరికా గ్రీన్లాండ్లో ప్రెజెంట్ ఉంది. మనకి హిస్టరీ తెలిస్తే 1941 ఈ వరల్డ్ వార్ 2 జరుగుతున్నప్పుడే అమెరికన్ ఫోర్సెస్ గ్రీన్లాండ్ అనే ఐలాండ్ని ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేశారు అంటే ఇక్కడ డెన్మార్క్ని ప్రొటెక్ట్ చేయాలి జర్మనీ నుంచి. ఈ డైమెన్షన్లో అమెరికన్ ట్రూప్స్ అక్కడ దిగారు. ఇన్ఫాక్ట్ అమెరికాది ఒక స్పేస్ బేస్ కూడా ఉంది గ్రీన్లాండ్లో. ఈ యొక్క స్పేస్ బేస్ పేరు Pituffik space base, Pituffik space base అన్నమాట. పిట్టుఫిక్స్ స్పేస్ బేస్ అని చెప్పేసి ఒక బేస్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చేయడం జరిగింది. 1951లోనే డెన్మార్క్ అండ్ అమెరికా ఒక ఒప్పందానికి వచ్చారు. ఒక అగ్రిమెంట్ సైన్ చేసుకుని అమెరికన్ ట్రూప్స్ని గ్రీన్లాండ్లో పెట్టడం జరిగింది. ఇది అప్పటినుంచి కంటిన్యూ అవుతూనే వస్తుంది. ఇది మొదటిసారి కాదు అమెరికా నాకు గ్రీన్లాండ్ కావాలి అని చెప్పింది. ఇంతకుముందు దాదాపు ఒక 100 సార్లు నాకు గ్రీన్లాండ్ కావాలి అని చెప్పింది. కానీ ఇంత దగ్గరగా, ఇంత స్ట్రాంగ్గా క్లెయిమ్ ఏ అమెరికన్ ప్రెసిడెంట్ చేయలేదు, ఎంత స్ట్రాంగ్గా అయితే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ చేస్తున్నారో. అందుకే డెన్మార్క్కి ఇప్పుడు గ్రీన్లాండ్ కోల్పోయే భయం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ దీనివల్ల కొన్ని జియోపొలిటికల్ ఫాలోఅవుట్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఈ జియోపొలిటికల్ ఫాలోట్స్ ఏంటంటే, ఇది మాత్రం జరిగింది అంటే నేటో, నాటో అనే దానిమీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది. నేటో అంటే ఏంటి? North Atlantic Treaty Organization. ఇది ఒక అలయన్స్ అన్నమాట. అంటే ఈ అలయన్స్ లోపల బేసిక్ రూల్ ఏంటంటే, ఈ నేటోలో ఉన్న దేశాల్లో ఏ కంట్రీ మీదైనా దాడి చేస్తే అది మొత్తం యూరప్ మీద దాడి చేసినట్టు లెక్క. సో ఒకవేళ అమెరికా మిలిటరీ పవర్ వాడి గ్రీన్లాండ్ని ఆక్యుపై చేస్తే, నేటోలో డెన్మార్క్ కూడా ఉంది కాబట్టి అండ్ నేటోలో అమెరికా కూడా ఉంది కాబట్టి, ఒక విధంగా చూడాలంటే ఒకవైపు అమెరికా, ఇంకోవైపు అన్ని నేటో దేశాలు అయిపోతాయి. ఇది గనక జరిగితే ఖచ్చితంగా నేటో ఫాల్ కూడా ఒక 100% సునిశ్చితం అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు నేటోకి బలం ఇస్తుందే అమెరికా. అమెరికాని నమ్ముకొని మిగతా నేటో దేశాలు పెద్దగా వీళ్లు డిఫెన్స్ మానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో 1945 తర్వాత పెద్దగా పని చేయలేదు. అది ఫ్రాన్స్ గాని, జర్మనీ గాని, యూకే గాని, ఇటలీ గాని, వీర్రందరూ అమెరికన్ ఎక్విప్మెంట్ మీద డిపెండ్ అయిపోయారు. కానీ ఈ యుద్ధం జరిగితే మాత్రం నేటోలో ఉన్న వీక్నెస్ మాత్రం చాలా స్పష్టంగా కనిపించేస్తది. ఖచ్చితంగా అమెరికా అందరినీ కలిసి ఓడించేస్తది. గ్రీన్లాండ్లో తన మిలిటరీ బేస్ని ఇంకా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటది. కానీ నేటో మాత్రం శాశ్వతంగా అంతం అయిపోతుంది. ఇది ఒక థర్డ్ వరల్డ్ వార్కి దారితీసే అవకాశం కూడా ఉంది.
ఎందుకంటే ఒకవైపు యూరప్, ఒకవైపు రష్యా, ఒకవైపు చైనా, వీళ్లు ముగ్గురు కలిసిపోయారు అంటే మాత్రం ఖచ్చితంగా అది అమెరికా సూపర్ పవర్ స్టేటస్కి చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ మాత్రం క్రియేట్ చేస్తుంది. ట్రంప్ కోరుకుంటుంది గ్రీన్లాండ్లో సెక్యూరిటీని పెంచాలి అని మాట్లాడుతున్నాడు. కానీ నిజమైన ఉద్దేశము అక్కడ రష్యాని కంట్రోల్ చేయాలి, చైనాని కంట్రోల్ చేయాలి అండ్ అక్కడున్న అక్రమంగా రేర్ అర్త్ ఎలిమెంట్స్ని దౌర్జన్యంగా తీసుకోవాలన్నదే ఆయన ఉద్దేశం. సో అమెరికా ఆడుతున్న ఈ పన్నాగం మీద మీ అభిప్రాయాలని ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి.